దేశంలో కుల మతాలు, ప్రాంతీయ భేదాలకు అతీతంగా ప్రజలంతా నరేంద్ర మోదీకి, భారతీయ జనతా పార్టీకి మద్దతు పలుకుతున్నారన్నారు చేవెళ్ల భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి. శేరిలింగంపల్లి నియోజకవర్గంలో శుక్రవారం ఉదయం కంటెస్టెడ్ ఎమ్మెల్యే రవికుమార్ యాదవ్ ఆధ్వర్యంలో భారీ రోడ్ షో నిర్వహించారు. వివేకానంద నగర్ కమాన్ నుండి చిత్తారమ్మ టెంపుల్, దీనబంధు చౌరస్తా, వెంకటేశ్వర నగర్ కాలనీ, జలకన్య hotel, Alvin colony last bus stop, Yellamma బండ చౌరస్తా, ఉషాములపూడి కమాన్ వరకు చేపట్టిన బైక్ ర్యాలీకి ప్రజల నుండి విశేష స్పందన లభించింది. ఈ సందర్భంగా కొండా విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ మరోసారి నరేంద్ర మోదీని ప్రధానమంత్రిని చేయడానికి యావత్ దేశం మొత్తం సిద్ధమైందన్నారు. చేవెళ్లలో తాను 2 లక్షల ఓట్ల మెజార్టీతో విజయం సాధించబోతున్నానని ఆయన ధీమా వ్యక్తం చేశారు. తాను ప్రజల్లో ఉండి ప్రచారం చేస్తుంటే ప్రత్యర్థి రంజిత్ రెడ్డి మాత్రం పోల్ మేనేజ్మెంట్ పేరుతో డబ్బు, మద్యాన్ని నమ్ముకున్నారని కొండా విశ్వేశ్వరరెడ్డి విమర్శించారు. ఈ రోడ్ షోలో శేరిలింగంపల్లి నియోజకవర్గ బీజేపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, పెద్ద సంఖ్యలో మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. కాకులన్నీ ఏకమై కావుమన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధములో సమరజీవివి. కాకులన్నీ ఏకమై కావుమన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగ
వస్తుంది. మాది 2-3 రౌండ్లు ప్రచారం అయిపోయింది. ప్రతి గల్లీలో మేము కనబడుతున్నాం, ప్రచారాలు మా రస్తాలు కనబడుతున్నాయి. కానీ వాళ్ళు రోడ్ షోలు ఏమీ వదులుకున్నట్టున్నారు. భారీ మెజారిటీ వాళ్ళు గెలుస్తున్నాము. ప్రజలు ఎట్లా తయారైందంటే వాళ్ళు ఎవ్వరెంత ఇచ్చినా ఓటైతే మోడీకే అని ప్రతి బస్తీలా, ప్రతి గ్రామంలో ఎవ్వరెంత ఇచ్చినా కూడా మోడీకే ఓటని వాళ్ళు నిర్ణయం ఆల్రెడీ తీసుకున్నారు. ఈరోజు వాళ్ళు కుట్ర పన్ని ఏదేదో చేస్తుండ్రు. కానీ ఒకడే కొండా విశ్వేశ్వరుడు, ఆయన అసలు మోడీ మనిషిని, బీజేపీ మనిషిని, అది తప్పనిసరిగా కమలం పువ్వు మనిషిని అని అందరికి తెలుసు. అయితే వచ్చే ఎన్నికలలో రెండో నంబర్కు ఓటేసి మీరు ఓటేస్తే నేను రెండోసారి ఎంపీ అయితే 2 లక్షల మెజార్టీతో తప్పనిసరిగా గెలుస్తున్నాను.